అన్న వచ్చే ఆశ వచ్చే ఒట్టు పెట్టు చేతులెత్తి చితక్కొట్టు కారవేసి. మల్లమ్మారా ఆకలేస్తే అన్న పెట్టే అక్కోనురా. అన్న వచ్చే ఆశ వచ్చే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి.
ఒక్క నిమిషం నువ్వు మాట్లాడకపోయి చేసి ఆడ ఒక నిమిషం నాకు ఇచ్చావు.
ఈరోజు మన అందరికీ మన ఆత్మీయ బంధువు ఈ ఆంధ్రుడికి ఒక ఆత్మ బంధువు ఈరోజు ఒక ఇద్దరు కలయిక అద్భుతమైతే రేపు రాబోతున్న ప్రభుత్వానికి మరొక అద్భుతం అవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు విజయనగరం అంటే ఆ రోజు పివి రాజు గారి నుంచి ఈరోజు పూసపాటి అశోక్ గారి నుంచి నీతి ధర్మం పరిపాలన అందించే నాయకత్వానికి ఈ విజయనగరానికి అద్భుతమైన పరిపాలన అందించిన పూసపాటి అశోక్ గజపతి గారికి మన నాయకుడు chandrababu naidu గారి నాయకత్వంలో, pawan kalyan గారి నాయకత్వంలో, మా దితమ్మ నాయకత్వంలో మనమందరం కూడా ఈరోజు ఒక ఆనందం కలుగుతుంది. ఇది ఎన్నికల సభలాగా లేదు, విజయోత్సవ సభలాగా ఉందని గౌరవంగా చెప్పుకుంటూ ఈరోజు వారి నాయకత్వంలో నాకు party అధిష్టానం ఎన్డీఏ కూటమి అవకాశం ఇచ్చి నీతి ధర్మం పరిపాలన అశోక్ గారి ప్లేస్లో నన్ను పంపించి గౌరవించిన మన chandrababu naidu గారికి, పవన్ అన్న గారికి, bjp నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు నీతి ధర్మం పరిపాలించిన ఈ విజయనగరం సామ్రాజ్యంలో మన నాయకత్వాన్ని బలోపేతం చేసి మన అమిత మేడం గారికి నాకు భారీ మెజార్టీ ఇవ్వాలని వారి ద్వారా కోరుకుంటూ, ఈరోజు చాలా ఉత్సాహం, చాలా ఆనందం. మా అశోక్ గజపతి లాంటి మహానుభావ వ్యక్తి కూడా ఈరోజు మిమ్మల్ని ఉత్సాహపరిచి మనందరికీ స్ఫూర్తినిచ్చారు. వారికి ఈరోజు వారికి ఒక మాట ఇస్తున్నాను సార్ సమక్షంలో, ఈరోజు మనందరి సమక్షంలో మాట చెప్తున్నాం. ఆయన కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా పరిపాలన చేసి మచ్చలేని నాయకత్వం ఏదైతే చేశారో మా ఇరువురం కూడా అదే నాయకత్వాన్ని ఇచ్చి మన నాయకత్వాన్ని గిఫ్ట్ ఇస్తామని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వకం తెలియజేసుకుంటూ జై హింద్, జై telugudesam, జై janasena, జై bjp. Thank you.
National party president Nara Chandrababu Naidu గారికి, అలాగే పవర్ స్టార్ pawan kalyan గారికి, పాలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతి రాజు గారికి, telugudesam janasena bjp కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు మనం విజయనగరంలో మనందరికీ తెలిసిన విషయమే, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ప్రతిరోజు నేను అందుబాటులో ఉంటానని చెప్తా ఉంటారు. అదెంత విచిత్రమైన అందుబాటు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆయన బలవంతాలు వసూలు చేసి ఎక్కడ బిజినెస్ ఉన్నా, ఎవరికైనా ఒక షాప్ ఉన్నా, ఎవరికైనా ఒక హోటల్ ఉన్నా, ఎవరికైనా ఒక హాస్పిటల్ ఉన్నా, ఆయన ఆ హాస్పిటల్లో అయినా షాప్లో అయినా ఆ వాటాలు కావాలి, లేకపోతే ఆయన చిట్ ఫండ్స్లో ఆయన చెప్పిన అమౌంట్ పెట్టాలి, లేకపోతే వాళ్ళు ఏమి చేయలేరు. అలాగే ఎమ్మెల్యే ఎవరిని వదలలేదు. ఆయన చిన్న అంటే మెకానిక్ని కూడా ఆఖరికి వదలలేదు. ఆయన అంటే మెకానిక్లు అంటే లారీలు రిపేర్ చేసేవాళ్ళు, సైకిళ్ళు రిపేర్ చేసేవాళ్ళు, బైకులు రిపేర్ చేసే వాళ్ళ నుంచి కూడా బలవంత వసూళ్లు చేస్తున్నారు అనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మన రాష్ట్రం వెళ్ళిపోతుంది. మన ప్రశాంతమైన విజయనగరంని మొత్తం పాడు చేసి డ్రగ్స్ విజయనగరం చేసేశారు. ఎప్పుడైనా సరే మన విజయనగరంలో ఎప్పుడు ప్రశాంతంగా ఉండేది, విచ్చలు విడిగా ఇక్కడ డ్రగ్స్ దొరుకుతా ఉంది. అయితే ఇప్పుడు పెద్దలు మాట్లాడతారు, నేను ముగిస్తాను. అయితే మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. Hello AP, Hello AP, bye bye YCP. Hello AP, bye bye YCP. हमारा भारत महान, हमारा भारत महान की జై. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ పవర్ స్టార్ pawan kalyan గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.